ఏం చేస్తున్నావమ్మా? మా అమ్మ ఏదో చేస్తుంది.
రెండు స్పూన్లు ఆయిల్.
ఆయిల్. మునగాకు తెచ్చావు, ఏం చేస్తున్నావు?
మునగాకు పచ్చడి.
పచ్చడా? ఏమేమి వేస్తున్నావా?
ఎండుమిరపకాయలు.
మునగాకు పచ్చడి. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇంకేమేమి వేసి వేయాలా?
చెప్పుతా.
అది ఇంకేమేమి వేయాలి?
ఇంకా జీలకర్ర కొంచెం, కొంచెం మెంతులు,
మెంతులు,
కొంచెం ధనియాలు, ఇంకా ఆవాలు, కొంచెం ఇంగువ,
ఇంగువ.
ఆవాలు కొంచెం. అవి బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు
ఇంకా రెండు స్పూన్లు ఆయిల్.
రెండు స్పూన్లు సరిపోతాయా? కడిగి వేసుకోవాలి
మునగాకు
మునగాకు.
చెట్టుకి కోసుకొచ్చాం, శుద్ధంగా ఉంది ఆకు, అందుకే అందుకని ఒక్క తడవ కడిగితే చాలు.
ఫ్రెష్గా ఉంది ఆకు.
ఇట్లాగా ఆకు బాగా వాడుకోండి.
ఏం చేయాలి? దీన్ని
ఇంకేం కొంచెం అట్లాగా మూత పెట్టేసి సిమ్లో
సిమ్లో పెట్టాలా?
బాగా వాడవాలి. ఇట్లా వాడుకోవాలి.
ఏమి వాడింది ఇంకా వాడాలా? ఈ వాడడం సరిపోదా? ఇంకా వాడాలా?
కొంచెం
అంటే గోంగూరలాగా.
ఆయిల్లో వాడ్చుకోవాలి.
ఆహా. ఇది హెల్దీకి కూడా మంచిది కదమ్మా.
చాలా మంచిది. మునగాకు వారానికి రెండు మాటలు తింటే రక్త శుద్ధి చేస్తుంది, రక్తం బాగా పడుతుంది.
రక్తం బాగా పట్టుద్ది. అవును, మనం కూరల్లో కరివేపాకు వేసుకుంటాం కదా, అలాగే మునగాకు కూడా వేసుకోవచ్చు కరివేపాకుతోటి ప్రతి కూరలో కదా.
అలాగ కూడా వాడచ్చు.
నాలుగు నాలుగు ఆకులు కరివేపాకు లాగా
రోజు వాడారంటే మంచిది.
మంచిది. పప్పులో కానీ పులుసుల్లో కానీ దేంట్లో అయినా వేసుకోవచ్చు.
అన్నిటిలో వేసుకోవచ్చు. అమెరికా వాళ్ళు పొడి కొట్టుకొని ప్రతి కూరలో వేసుకుంటున్నారు.
పొడి చేసుకొని మునగాకు బాగా ఎండబెట్టుకొని పొడి చేసుకొని ప్రతి కూరలో ఒక స్పూన్ కలుపుకుంటే కూడా మంచిది, హెల్దీగా ఉంటుంది, హెల్త్కి మంచిది. మనం వాడలేం కాబట్టి ఇలాగా ఆకులు అలాగా పొడి చేసి పెట్టుకుంటే అది నిల్వ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క స్పూన్ ప్రతి కూరలో వేసుకోవచ్చు. దంచుతుంది మా అమ్మ మునగాకు పచ్చడి రెడీ చేస్తుంది. దీంట్లో చింతపండు లేదమ్మా? చింతపండు వేసేది లేదా? ఉప్పు ఉప్పు రెండు స్పూన్ల, చింతపండు చింతపండు కొంచెం.
ఇది మెత్తగా
మునగాకు వేసుకోవాలి తర్వాత. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అయిపోద్దా, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని అని ఉంది నాకు. మీకు కూడా అలాగే ఉంది కదూ? ఇది ఎలా ఉంటుందమ్మా? ఇది మునగాకు ఫ్లేవర్ తెలుస్తుందా తినేటప్పుడు మనకి మునగాకు పచ్చడి అని అనేసి?
తెలియదు, గోంగూర పచ్చడిలాగా ఉంటుంది.
గోంగూర పచ్చడిలాగా ఉంటుందా? తెలీదా? అంటే నువ్వు చేసి పెట్టున్నావా ఎవరికన్నా వచ్చిన వాళ్ళకి మీ ఇంటికి?
మా గురవైకి చేసాను, మా అక్కకి చేసాను, హైదరాబాద్ వాళ్ళకి కూడా చేసాను.
వాళ్ళు కనుక్కున్నారా?
కనుక్కోలే, నేను చెప్తే తెలిసింది.
వాళ్ళు కూడా కనుక్కోలేకపోయారు ఇది పచ్చడి. నువ్వు చెప్పిన దాకా కనుక్కోలేదనమాట. తెల్లగడ్డలు,
చిన్న ఉల్లిపాయ, ఇది పెద్ద ఉల్లిపాయ.
చిన్న ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ సగం వేసుకోవాలా పెద్ద ఉల్లిపాయ?
టేస్ట్ చూడు, పచ్చడి ఏం పచ్చడి కనుక్కో.
ఏం పచ్చడి కనుక్కో గీత.
గోంగూర పచ్చడి
గోంగూర పచ్చడి కాదు,
కదా?
కాదు,
ఏం పచ్చడి? గోంగూర పచ్చడి లాగే ఉంది.
ఏదో కనుక్కో, ఆలోచన చెయ్యి.
బా, గోంగూర పచ్చ ఇంకేం పచ్చడమ్మా చెప్పు.
ఏదో కనుక్కో అబ్బా.
తెలీదా?
తెలీదే.
ఇది మునగాకు పచ్చడి.
వావ్, భలే ఉంది.
మునగాకు పచ్చడి ఎలా ఉంది?
గోంగూర పచ్చడిలాగే ఉంది. అస్సలు నేను గో- మునగాకు పచ్చడి అనుకోలే, గోంగూర పచ్చడిలాగే అనిపించింది.
మునగాకు పచ్చడి నాకు పెట్టుమా.
నేను
బాగుంటుంది మునగాకు
నేను కూడా
బా
పచ్చడి,
చేసుకుంటాను మా. ఉమ్?
చాలా బాగుంటుంది, ఒంటికి మంచిది,
బాగుంది ఫ్రెండ్స్
ఉమ్.
అప్పుడప్పుడు చేసుకొని తిను.
గోంగూర పచ్చడి. ఎలా ఉందబ్బా?
భలే, చాలా బాగుంది,
సూపరా గీత? బాగుందా?
సూపర్గా ఉంది. భలే చేసావు.
ఇది అసలు గోంగూర పచ్చడిలాగానే ఉంది కదా
అవును, భలే చేసామ్మా నువ్వా. ఆ? ఏది ఇంకొంచెం పెట్టు.
ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి మునగాకు పచ్చడి,
ఆ గోంగూర అలాగే ఉంది కానీ మునగాకు చెప్పిన దాకా నేను తెలుసుకోలేకపోయాను.
హెల్త్కి మంచిది. మునగాకు పచ్చడి చేసుకొని తినండి.
సూపర్.
సరే ఫ్రెండ్స్, ఓకే. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.